టీఎస్పీఎస్సి నిర్వహిస్తున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పథకాలు, అలాగే తెలంగాణ బడ్జెట్, ఇటీవల నిర్వహించిన కులగణన గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు ఇప్పుడు చూద్దాం. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ 6 పథకాల హామీలు ఇవ్వడం జరిగింది. ఈ 6 గ్యారంటీల్లో మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, చేయూత పథకం, గృహజ్యోతి పథకం, ఇందిరమ్మ ఇండ్ల పథకం, యువ వికాసం ఉన్నాయి. దీనిలో మొదటిది మహాలక్ష్మి పథకం. 18 సంవత్సరాల నుండి వివాహమైన స్త్రీకి నెలకి 2500 చొప్పున ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. అలాగే 500కే గ్యాస్ సిలిండర్ అందజేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కూడా కల్పించడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సుల్లో ఎక్స్ప్రెస్ అలాగే పల్లె వెలుగుకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఇది మహిళా సాధికారిత పథకం. రెండవ గ్యారంటీ రైతు భరోసా పథకం. ప్రతి సంవత్సరం రైతులకు ఎకరానికి 15,000 రూపాయలు 2 విడతల్లో అందచేయడం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందచేయడం జరుగుతుంది. సన్న వరి వడ్లకు క్వింటాన్కు 500 బోనస్ కూడా అందచేయడం జరుగుతుంది. కౌలు రైతులకు కూడా ఈ ఆర్థిక సహాయం అందిస్తుంది. 6 గ్యారంటీల మూడవది చేయూత పథకం. ఈ చేయూత పథకం కింద లబ్ధి పొందేవారు వితంతువులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, బీడీ, స్టోన్ కటర్, చేనేత, వికలాంగులు, అలాగే డయాలసిస్, ఫైలేరియా, ఎయిడ్స్ బాధితులు ఉన్నారు. ఈ పథకం కింద నెలకు 4,000 పెన్షన్ అందచేయడం జరుగుతుంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 5,000గా ఉన్న బీమా 10 లక్షలకు పెంచడం జరిగింది. ఈ పథకం రాజీవ్ ఆరోగ్య సురక్ష చొరవ కింద పనిచేస్తుంది. సుమారు 90 లక్షల కుటుంబాలకు దీని ద్వారా ప్రయోజనం కలుగుతుంది. క్యాబ్, ఆటో, ఫుడ్ డెలివరీ డ్రైవర్స్కి 5 లక్షల బీమా కూడా అందచేయడం జరుగుతుంది. నాలుగవ గ్యారంటీ గృహజ్యోతి పథకం. ఈ పథకం కింద ప్రతి గృహంలో 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ అందచేయడం జరుగుతుంది. ఇది రాష్ట్రంలోని అన్ని కుటుంబాలకు వర్తిస్తుంది. ఇక ఐదవది ఇందిరమ్మ ఇండ్లు. ఇండ్లు అలాగే భూమి లేని వ్యక్తులకు ప్రయోజనం చేకూర్చే ఈ పథకం మార్చి 11 నుంచి ప్రారంభమైంది. ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల ఆర్థిక సహాయం అందచేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా తెలంగాణ ఉద్యమ యోధులకు, కార్యకర్తలకు 250 గజాల ఇళ్ల స్థలం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇళ్ళు అనేవి మహిళల పేరు మీదనే మంజూరు చేయబడతాయి. ఈ ఇండ్ల నిర్మాణం అనేది 400 చదరపు అడుగుల్లో చేపట్టడం జరుగుతుంది. గ్రామ వార్డు సభల్లో ఆమోదం తర్వాత కలెక్టర్ లబ్ధిదారును ఎంపిక చేస్తారు. గ్రేటర్ హైదరాబాద్లో అయితే కమిషనర్ ఎంపిక చేయడం జరుగుతుంది.
చివరిది యువ వికాసం. ప్రతి విద్యార్థికి 5 లక్షల విలువైన విద్యా భరోసా కార్డు అందచేయడం జరుగుతుంది. విద్యా భరోసా కార్డు ద్వారా రాష్ట్ర, కేంద్ర, అంతర్జాతీయ విద్య అభ్యసించడానికి విద్యార్థులకు ఇది ఉపయోగపడుతుంది. అలాగే ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. యువ వికాసానికి అర్హత 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల మధ్య వయసు కలిగి తెలంగాణ వాసి అయి ఉండాలి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పథకాలలో ముఖ్యమైనది హరితహారం. 2024 జూలై 6న దీన్ని వన మహోత్సవంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించింది. హరితహారం మొదటి దశ 2015 జూలై 3న చిలుకూరు బాలాజీ ఆలయం దగ్గర మొదటి విడత నిర్వహించడం జరిగింది. 2024లో నిర్వహించిన హరితహారం 10వ విడతది. దీని లక్ష్యం రాష్ట్రంలో 24% ఉన్న అడవులను 33%కి పెంచడం. 2023 జూన్ నాటికి 10,822 కోట్లు ఖర్చు చేసిన రాష్ట్ర ప్రభుత్వం 273.33 కోట్ల మొక్కలు నాటడం జరిగింది. ఈ ఏడాది 20.02 కోట్ల మొక్కలు నాటడమే లక్ష్యంగా దీన్ని ప్రారంభించినప్పటికీ దీన్ని 13 కోట్లకు కుదించడం జరిగింది. కళ్యాణ లక్ష్మి అలాగే షాదీ ముబారక్ పథకం ఇవి రెండు అక్టోబర్ 2, 2014లో ప్రారంభించడం జరిగింది. రాష్ట్రంలోని నిరుపేద యువతలకు వివాహానికి అందించే సాయం దళిత, గిరిజన, బీసీ, ఓబీసీ కులాలు అలాగే మైనారిటీ వాళ్లకు అందించే ఆర్థిక సాయం అనేది మొదట 51,000గా ఉండేది. 2017 మార్చిన 75,116గా చేయడం జరిగింది. 2018 మార్చి 19 నుంచి దీన్ని 1,00,116కు పెంచడం జరిగింది. ఇప్పుడు అదనంగా కాంగ్రెస్ ప్రభుత్వం 10 గ్రాముల బంగారం కలిపి 1,00,116 ఇవ్వడం జరుగుతుంది. అయితే 10 గ్రాముల బంగారం ఇవ్వడం అనేది ఇంకా ప్రారంభం కాలేదు. ఈ పథకానికి సంబంధించి ఈ ఏడాదికి గాను 1,225.43 కోట్లు విడుదల చేయడం జరిగింది. తెలంగాణ బడ్జెట్ 2024కు సంబంధించి జూలై 25, 2024న ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మొత్తం బడ్జెట్ వచ్చేసి 2,91,191 కోట్లు. దీనిలో రాబడి వ్యయం 2,20,945 కోట్లు. మూలధన వ్యయం వచ్చేసి 33,487 కోట్లుగా ఉంది.
ఇక రాబడి ఆదాయం 2,21,242 కోట్లు, మూలధన ఆదాయం 69,572 కోట్లు. ఈ బడ్జెట్లో వ్యవసాయానికి అత్యధికంగా నిధులు విడుదల చేయడం జరిగింది. దీనిలో భాగంగా వ్యవసాయానికి 72,659 కోట్లు విడుదల చేయడం జరిగింది. నీటిపారుదలకి 22,301 కోట్లు, విద్యాశాఖ 21,292 కోట్లు, హైదరాబాద్ అభివృద్ధి కోసం సుమారు 10,000 కోట్లు విడుదల చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న 6 గ్యారంటీలకు 47,167 కోట్లు విడుదల చేయడం జరిగింది. మిగతా అన్ని సంక్షేమ పథకాలకు కలిపి 1,55,000 కోట్లు ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ 6, 2024లో ప్రారంభించిన కుల గణన సర్వే ఇది సుమారు 3 వారాలకు పైగా కొనసాగే అవకాశం ఉంది. దీనిలో భాగంగా 2024 డిసెంబర్ 3 నాటికి 94.9% సర్వే పూర్తి అవ్వడం జరిగింది. ప్రారంభించిన 27 రోజుల్లో 1,11,488 కుటుంబాలు గణన పూర్తి చేయడం జరిగింది. 67.8% డేటా ఎంట్రీ పూర్తయింది. రాష్ట్రంలోని 33 జిల్లాలకు గాను 15 జిల్లాల్లో 100% పూర్తి సర్వే నిర్వహించడం జరిగింది. మిగిలిన జిల్లాల్లో కూడా సర్వే పూర్తి కావస్తుంది. ఈ సర్వే కోసం రాష్ట్ర ప్రభుత్వం 150 కోట్లు ఖర్చు చేసింది. డిసెంబర్ 5, 2024 వరకు మొత్తం 13 లక్షల ఇండ్లను సర్వే చేయడం జరిగింది. సుమారుగా ఈ సర్వేలో 85,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనడం జరిగింది. ఈ సర్వే అనేది ప్లానింగ్ డిపార్ట్మెంట్ నిర్వహిస్తుంది. కులగణన సర్వేలో అధికారులు ప్రజల నుంచి సుమారు 56 రకాల ప్రశ్నలు అడిగి వాటికి సమాధానాలు తెలుసుకోవడం జరుగుతుంది. అన్ని జిల్లాలతో పోలిస్తే హైదరాబాద్లో కులగణన సర్వే పూర్తి స్థాయిలో జరగడం లేదు. దీని కారణంగా కులగణన సర్వే పూర్తి కావడానికి ఇంకా సమయం అయ్యే అవకాశం ఉంది.
అగో బండి తాగే.